ఆంధ్రజ్యోతి నిజాలు చెప్తుంది అనుకోవాలో లేదంటే ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తుంది అనుకోవాలో. ఎన్టీఆర్ ఈ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఏదైతే ఉందో అందులో దాదాపుగా ఎక్కువగా రెండు పాయింట్ ఆరు సున్నా లక్షలు పెండింగ్ పడిపోయింది. రెండు నెలలుగా అధికారులు ప్రాసెస్ చేయలేదు. వీటి విలువ దాదాపు ఆరు వందల కోట్లట. అంటే బిల్లులు రాక ఆసుపత్రులు ఇబ్బంది పడుతున్నాయి. ఆకస్మిక తనిఖీలు లేవు, అలాగని జరిమ జరిమానాలు లేవు. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్లో పూర్తిగా పాలన స్తంభించింది. ఎంపానల్మెంట్లు నిలిచిపోయాయి. ఆసుపత్రుల్లో ఆకస్మిక తనిఖీల ఊసే లేదు. జరిమానాలు అసలు లేవు. లక్షలాది క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి. ట్రస్ట్ ఉన్నతాధికారి తాను పని చేయరు, కింది స్థాయి అధికారుల్ని పని చేయనివ్వరు అనే ఆరోపణలు వస్తున్నాయి. మరో నెల రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే ఆసుపత్రుల్లో పేదలకు వైద్య సేవలు నిలిచిపోయే ప్రమాదం ఉంది అనే ఆందోళన అయితే వ్యక్తమవుతుందట. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఒక అధికారి టార్గెట్, అధికారిని టార్గెట్గా ఈ విషయం అయితే బయట పెట్టారు. ఏది ఏమైనా, ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇది కాస్తంత ప్రభుత్వం ఆలోచించాలి ఇమీడియట్గా. అయితే ఒక్క క్లెయిమ్ కూడా సిఎఫ్ఎంఎస్కు వెళ్ళలేదట. ప్రస్తుతం ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ స్థాయిలో దాదాపు రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నాయి. వీటి విలువ దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుంది అని అంచనా. ఈ స్థాయిలో క్లెయిమ్లు పెండింగ్లో పెట్టిన సందర్భాలు ఇప్పటివరకు చరిత్రలో లేవట. ట్రస్ట్ ప్రతిరోజు దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఫ్రీ ఆథరైజేషన్, అంటే శస్త్రచికిత్సకు ఫ్రీ ఫ్రీ ఆథరైజేషన్ల అనుమతి కోసం వచ్చే వినతులతో పాటు సుమారు ఐదు వేల క్లెయిమ్లు అయితే వస్తాయట. ఆసుపత్రుల నుంచి క్లెయిమ్లను అప్లోడ్ చేయగానే ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ వద్దకు వస్తాయి. అక్కడి నుంచి ప్యానల్ డాక్టర్కు, ఆపరేషన్స్ సీఈఓకు, ఆ తర్వాత సీఈఓకి వెళ్తాయి. సీఈఓ లాగిన్ నుంచి సిఎంఎఫ్ ఎంఎస్కు అప్లోడ్ అవుతాయి. ప్రభుత్వం బిల్లులు చెల్లించే సమయంలో క్లెయిమ్స్కు సంబంధించిన నిధులు ఆసుపత్రుల ఖాతాలోకి వెళ్తాయి. గత రెండు నెలల నుంచి ఇందాక చెప్పినట్టు రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల క్లెయిమ్లను ప్రాసెస్ చేయకపోవడంతో ఆసుపత్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయట. ఇప్పటికే కోట్ల బిల్లులు ఆసుపత్రులకు చెల్లించాల్సి ఉంది. క్లెయిమ్లు ప్రాసెస్ చేయకపోవడంతో ఆసుపత్రులకు వెళ్లాల్సిన బిల్లులు ట్రస్ట్లోనే నిలిచిపోతున్నాయి అనేది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, ఓకే, ఇక్కడ ఒక అధికారి తప్ప లేదంటే అక్కడి నుంచి ఆపరేషన్ ఈఓకి అక్కడి నుంచి సీఈఓకి వెళ్లాల్సిందే ఆపేశారా ఏంటనేది విషయం అయితే బయట పెట్టారు కదా. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఇప్పుడు పెండింగ్లో ఉంది అనేది. దీన్ని ఇమీడియట్గా రిలీజ్ చేస్తే అయిపోద్ది, ఇందులో ఎవరిది తప్పే ఉండదు. కాకపోతే అక్కడ అధికారి లోపమా, అలసత్వమా, ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? ఎన్టీఆర్ ఎన్టీఆర్ వైద్య సేవ అంటే ఒక రకంగా అందరికీ ఒక ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఎలాగో ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అలాగే అంతే, పేరు మారుతుంది అంతే, అంతకుమించి ఏముంటుంది. కాకపోతే ఇది పేదలకు అందాల్సిన వైద్యానికి సంబంధించి ఇబ్బందులు ఎదురవుతాయి. ఇలాగ ఆసుపత్రులకు వెళ్ళాల్సినవి బిల్లులు కనుక ఆపేస్తే ఖచ్చితంగా ఇది వీళ్ళు రాశారు కాబట్టి నిజమే అవుతుంది. కాకపోతే దీన్ని ఇమీడియట్గా షార్ట్ అవుట్ చేయకపోతే ఖచ్చితంగా పేద ప్రజలైతే మాత్రం ఇబ్బందులు పడతారు.